మీ లక్ష్యం ఎంత పెద్దదైనా దానిని సాధించడానికి మీరు చేయాల్సింది మొదటి అడుగు వేయడం మాత్రమే. విఫలమయ్యే అవకాశం ఉంది అని భయపడకండి. ప్రయత్నం చేయకపోవడమే నిజమైన ఓటమి. మీరు మీ ప్రయత్నాల్లో పడే ప్రతి అడుగు విజయానికి దగ్గర చేస్తుంది. నిరాశను ఆశగా మార్చి ముందుకు సాగితే విజయాలు మీవే. మీ విశ్వాసం మీ విజయానికి బలం, మీ శ్రమ మీ విజయానికి పునాది. జీవితంలో విజయాలంటే లక్ష్యాలు చేరుకోవడం మాత్రమే కాదు, సాహసాలను చేయడం కూడా. అవకాశాలు వస్తాయి, కానీ వాటిని ఉపయోగించేది మీ ప్రయత్నాల మీదనే ఆధారపడుతుంది. నిద్రకు కాలం వృధా చేస్తే కలలను సాకారం చేసే సమయం అస్సలు ఉండదు. సమయం తగ్గిపోతుంది, కానీ మీ సంకల్పం పెరుగుతుంటే విజయానికి అడ్డు ఉండదు. గెలుపు ఒక్కసారి సాధించిన విజయం కాదు, ప్రతిసారీ కష్టపడి గెలవాల్సిన ఒక ప్రయాణం. మీరు ఎన్నిసార్లు పడిపోతున్నారో కాదు, ఎంత త్వరగా లేచి నిలబడుతున్నారనే దానితో మీ విజయాన్ని కొలుస్తారు. విజయం కష్టమైన పని ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కష్టం మీ విజయానికి తొలిమెట్టు. మీరు భావించే ప్రతి ఆలోచన మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కాబట్టి ధనాత్మకంగా ఆలోచించండి. లక్ష్యాన్ని సాధించాలనుకుంటే మీరు తట్టుకోలేని పరిస్థితులను కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. మీ ప్రతి ప్రయత్నం ఓ కొత్త అవకాశం. అదృష్టం మీకు దూరంగా ఉండదు. జీవితం సమస్యలతో నిండి ఉంటుంది, కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యమే మీ నిజమైన గుణం. ప్రతి పొరపాటు ఓ పాఠం, ప్రతి విజయానికి ఒక చరిత్ర ఉంటుంది. మీ కలలు పెద్దవిగా ఉంచండి, ఎందుకంటే ఆ కలలే మీకు జ్ఞాపకం చేస్తాయి ఎందుకు మీరు కష్టపడుతున్నారో. మీ విజయానికి మీ శ్రద్ధ, శ్రమ, పట్టుదలే కీలకం.